Audio Jungle.
Question news ఛానల్కు స్వాగతం. ఈరోజు బులెటిన్లోని ప్రధాన వార్త. అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో యువతకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా ప్రణాళిక రూపొందిస్తున్నామని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు. శనివారం ఆయన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చోడవరం, మాడుగుల ప్రాంతాల్లోని ప్రభుత్వ భూములు గుర్తించి కాలుష్య రహిత పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. అలాగే జాతీయ రహదారుల విస్తరణలో భాగంగా అనకాపల్లి నుండి రాజమహేంద్రం వరకు 6 లైన్ల రోడ్లను విస్తరిస్తామని, అలాగే లంకెలపాలెం నుండి విశాఖ వరకు ఫ్లైఓవర్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే బీపీసీఎల్ ఏర్పాటుకు పరిశ్రమ పరంగా ముందుకు వచ్చారని, వాటిని కూడా ఏర్పాటు చేసి పారిశ్రామిక జిల్లాగా అభివృద్ధి చేస్తామని ఎంపీ సీఎం రమేష్.
రాజమండ్రి నుంచి కూడా విజయవాడ వరకు 6 లైన్ ఉంది. ఈ మధ్యలో 6 లైన్ లేదు. 6 లైన్తో పాటు ఎక్కడెక్కడైతే అండర్ పాస్లు, ఓవర్ పాస్లు ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేసేదానికి కేంద్ర ప్రభుత్వంకు గడ్కరీ గారికి మేము కూర్చొని విన్నవించడం జరిగింది. ఆయన కూడా అధికారులను పిలిచి అమ్మడే వర్కులు స్టార్ట్ చేయాలి, శాంక్షన్ ఇచ్చేసేయండి ఈ వీక్లోనే అని చెప్పడం, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతోపాటు మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసినప్పుడు ఇప్పుడు లంకలపాలెం మీదుగా వచ్చే మన NH 56 అనకాపల్లి వరకు అది ముందు ఎన్హెచ్లో ఉండింది. బైపాస్ అయిన తర్వాత ఎన్హెచ్ ఇప్పుడు స్టేట్కి ఇస్తుంది. ఆ స్టేట్కి ఇచ్చేటప్పుడు ఆ రోడ్డును బాగు చేసి ఇవ్వాలి. అనకాపల్లి అంటే మన విశాఖపట్నం బార్డర్ నుంచి ఆ NH 56 ఏదైతే ఉందో అదన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మధ్యలో అండర్ పాస్లు, ఓవర్ పాస్లు కాకుండా డైరెక్ట్ ఫ్లైఓవర్ వచ్చేదానికి మీరు ప్రణాళిక వేసుకోండి, గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటాము. ముఖ్యమంత్రి గారు ఇంకొక స్టెప్ పైకి పోయి అలాగే అనకాపల్లి నుంచి అటు భీమిలి, భోగాపురం వరకు కూడా మెట్రో తీసుకోవాలి. అది కూడా ఒక సైడు కింద రోడ్డు, దానిపైన ఫ్లైఓవరు, దానిపైన మెట్రో వచ్చే విధంగా కూడా ప్లాన్ చేయమని చెప్పేసి ఆ డిజైను ఎట్లా ఉంటుంది ఏంటి తయారు చేయండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి చేస్తామన్నారు. మేము అధికారులకు అది కూడా చెప్పడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా పిలిచి ఇక్కడ పరిశ్రమలకి స్థాపించేదానికి అనువుగా ఉంది. మాడుగుల, చోడవరం ఈ రెండు ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడెక్కడ ఒక్కో దగ్గర 5,000 ఎకరాలు దొరికే విధంగా, లేదు కొంచెం గవర్నమెంట్ ఉండి కొంచెం ప్రైవేట్ అయినా అక్విజిషన్ చేసి అక్కడ ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ చేసే విధంగా కూర్చొని త్వరగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం, ఎంఆర్ఓలు ఈ ఆర్డీఓలు ఇప్పుడు వచ్చేస్తే కొత్తగా త్వరగా అది చేసేస్తే, ఎందుకంటే ఇప్పుడు చాలా వస్తువులు చైనా నుంచి ఇండియాకి వస్తున్నాయి. సపోజ్ ఎగ్జాంపుల్, చిన్న ఫర్నిచర్ కావాలంటే కూడా మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి. చిన్న చిన్న వస్తువులు, ఈవెన్ ఫోన్ కవర్ కావాలన్నా, చెప్పులు కావాలన్నా ఏది కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇక్కడ యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో పొల్యూషన్ లేకుండా చోడవరం, మాడుగుల్లో అవి చేసేదానికి అనువుగా ప్రయత్నాలు చేస్తున్నాం. నేను కూడా ఎంపీగా గెలిచినప్పటి నుంచి అటు.